జై శ్రీరామ్. దశరథ మహారాజు సకల భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంగా పాలిస్తున్న చక్రవర్తి, ఒక గొప్ప రాజర్షి, మహర్షి స్థాయికి చెందిన వానిగా పరిగణించబడుతున్న అసంఖ్యాకమైన శత్రువులతో ఒంటరిగా పోరు సల్పగలిగిన అసమాన యోధుడు దశరథ మహారాజు. అంతటి కళ్ళు చెదిరే ఐశ్వర్య వైభవాలతో ఓలలాడుతున్నప్పటికీ దశరథ మహారాజు ఏదో అసంతృప్తితో బాధపడుతూనే ఉంటాడు. దానికి కారణమేమిటి? తన వంశం కొనసాగించే పుత్ర సంతతి కోసం ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా అవేమీ ఫలించలేదు. చివరగా ఎంతగానో ఆలోచించిన మీదట పుత్ర సంతానము కోసం దశరథ మహారాజు అశ్వమేధయాగం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ తలంపు రాజపురోహితులను పిలిపించటానికై తన ప్రధాన సచివుడైన సుమంతుణ్ణి పంపించాడు. వశిష్ఠుడు వశిష్ఠుడు వామదేవుల నాయకత్వంలో బ్రాహ్మణులు వచ్చి సమావేశం కాగా దశరథ మహారాజు వారిని ఉద్దేశించి, ఓ ద్విజోత్తములారా, ఒక పుత్రుణ్ణి పొందాలనేది ఎంతో కాలము ఎంతో కాలముగా నాలో తీరని కోరిక ఉండిపోయింది. పుత్ర సంతానం కోసం నేను చేసిన ఫలితాలేవి ప్రయత్నాలేవి ఫలించలేదు. నాకు వారసుడంటూ లేకపోవటంతో ఇకపై ఎంతమాత్రం సంతోషంగా నటించలేను. నిజానికి నా రోజులు దుఃఖమయమై వ్యర్థమైనట్లు కనిపిస్తూ ఉన్నాయి. అందువలన ఎంతో జాగ్రత్తగా ఆలోచించిన మీదట దయాపూర్వకమైన మీ అనుమ అనుమతితో అశ్వమేధయాగం చెయ్యాలని నిర్ణయానికి వచ్చాను. మీరంతా సర్వశాస్త్ర పారంగతులు అయినందున నన్ను సరి అయిన మార్గంలో నడిపించగలరని విశ్వాసముతో ఉన్నాను అని ప్రకటించాడు దశరథ మహారాజు. పురోహితులంతా దశరథ మహారాజు చేపట్టిన అశ్వమేధ యాగానికి ముక్త కంఠముతో ఆమోదం తెలిపారు. ఆ పైన మహారాజు ఆలస్యం చెయ్యకుండా అవసరమైన ఏర్పాట్లు చేయటానికి మంత్రులకు ఆదేశాన్ని ఇచ్చాడు. తర్వాత సుమంత్రుడు దశరథ మహారాజుకు గతములో ఒకప్పుడు మహర్షుల సమావేశంలో సనత్కుమారుడు చెప్పి తాను విన్న ఈ కథను వివరించాడు. ప్రియమైన రాజా, ఈ కథ మీకు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే రత్నాల్లాంటి నలుగురు కుమారులకు మీరు తండ్రి కాగలరని ఇది సూచిస్తుంది అంటూ సుమంత్రుడు చెప్పటం మొదలుపెట్టాడు. రోమపాద మహారాజు వల్ల జరిగిన పొరపాటు వల్ల ఒక్కసారి ఆయన రాజ్యములో విపరీతమైన కఠినమైన పరిస్థితులు ఏర్పడగా జీవరాశులన్నీ తీవ్రమైన భయాందోళనకు లోనైపోయాయి. పరిస్థితులు దుర్బలంగా మారిపోయాయి. రోమపాద మహారాజు తన ఆస్థానములోని వేద విధులైన బ్రాహ్మణులను సమావేశపరిచి రాజ్యములో ఏర్పడిన కాటకానికి కారణం ఏమిటి, ఏమై ఉంటుంది అని ప్రశ్నించాడు. నా వల్ల ఏదో తప్పు జరిగినందువలనే నా రాజ్యం ఈ భయంకరమైన క్షామానికి గురి అయిందని నాకు తెలుసు. ద్విజోత్తములారా, మీ జ్ఞానం అపారమైనది కనుక నేను గతములో చేసిన పాపాలకు దయచేసి ప్రాయశ్చిత్తం విధించండి ప్రాయశ్చిత్తాన్ని విధించండి అని వేడుకొన్నాడు. బ్రాహ్మణులు అతనితో, ఓ రాజా, మృగఋషి అనే గొప్ప బ్రాహ్మణ మునీశ్వరుడు అరణ్యములో నివసిస్తున్నాడు. మృగఋషి కశ్యపుని కుమారుడు. అతని కుమారుడికి అతడి కుమారుడి పేరు ఋష్యశృంగుడు. ఈ ఋషి కుమారుణ్ణి ఈ ఋషి కుమారుణ్ణి నీ రాజ్యానికి తీసుకువచ్చి నీ కుమార్తె అయిన శాంతనిచ్చి వివాహము జరిపిస్తే ఈ కరువు కాటకాలు తక్షణమే ఉపశమనమిస్తాయి అన్నారు. అక్షరాల ఆణిముత్యాలలో ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రామాయణం విన్నా పుణ్యమే, చదివినా పుణ్యమే. రామాయణాన్ని చక్కగా ఈ వీడియో చూస్తూ వినండి.